అసిస్టెంట్ కమిషన్ అసిస్టెంట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన భైంసా లేబర్ ఆఫీస్లో పెయింటర్స్ యూనియన్ వాళ్ళ సమస్యల గురించి చర్చించడం జరిగినది. దీనిలో ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే, బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వలస కార్మికులు కానీ మిగతా వాళ్ళు కానీ ఇక్కడ పనిచేస్తున్నప్పుడు వాళ్ళ సమస్యలు మరియు లోకల్ వాళ్ళ సమస్యల గురించి చర్చించడం జరిగింది. దీని గురించి ముఖ్యంగా ఇక్కడున్న AITUC యూనియన్ వాళ్ళని సంప్రదించి వాళ్ళ స్టేట్ లీడర్ని పిలిపించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా నిన్న కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ సమస్యకు సమాధానము దాదాపు ఒక నైంటీ పర్సెంట్ వరకు సమాధానము తీసుకురాగలిగినాము. మిగతా స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళ గురించి ఈరోజు పిలిపించడం జరిగింది. వాళ్ళు కూడా కొద్దిగా సానుకూలంగానే స్పందించారు. ఈ విషయమే ఇందు మూలంగా తెలియజేయడమే. ముఖ్యంగా ఈరోజు వచ్చిన రాష్ట్ర AITUC మెంబర్ గారు, రాష్ట్ర అధ్యక్షులు గారు ప్రవీణ్ కుమార్ గౌడ్ గారు రావడంతో సమస్య కొంత ఈజీగా పరిష్కరించే అవకాశం లభించినది.
రాష్ట్ర అధ్యక్షుడు,
దీని గురించి వారి మాటల్లో చెప్పండి.
Building and construction workers union రాష్ట్ర అధ్యక్షుని మారగోని ప్రవీణ్ కుమార్. ఈరోజు భైంసా లోపల గత నిన్న ఇవాళ కూడా వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడ భైంసాలో జరుగుతున్నటువంటి ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఇక్కడ లోకల్ వాళ్ళ సమస్యలు సృష్టించడంలో కొంతవరకు అధికారులు మాకు జాయింట్ కలెక్టర్ గారికి వినవ వినతి పత్రం ఇచ్చినప్పుడు, మా యొక్క యూనియన్ వాళ్ళ AITUC ఆధ్వర్యం విలాస్ గారి ఆధ్వర్యంలో ఇచ్చినప్పుడు జాయింట్ కలెక్టర్ గారు స్పందించి డీసీఎల్ గారికి, ఏసీఎల్ గారికి, ఏఎల్ఓ గారికి వాళ్ళ యొక్క ఆదేశం మేరకు ఏఎల్ఓ గారు నిన్న సమావేశం పెట్టినారు. కొన్ని రాష్ట్రాల వాళ్ళు నిన్న, ఈరోజు యూపీ, మహారాష్ట్ర వాళ్ళు ఈరోజు రావడం జరిగింది. నిన్న కొన్ని రాష్ట్రాల వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడి ఏఐటీసీలో వాళ్ళు చేరి ఇక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏవైతే లేబర్ అధికారుల నియమ నిబంధనలు పాటిస్తూ, యూనియన్ నియమ నిబంధనలు పాటిస్తూ చేయాలన్నది రేషియో ప్రకారంగా చేయాలి. సెవెంటీ థర్టీ రేషియో, ఇక్కడ లోకల్ వాళ్ళు seventy percent, thirty percent non local వాళ్ళు ఉండాలని చెప్పేసి ఇక్కడ యూనియన్ వాళ్ళు నిర్ణయించిన మేరకు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ మేము స్పందించి ఈరోజు రావడం జరిగింది. వాళ్ళు కూడా యూపీ వాళ్ళు పిఓపి పని, కలర్ పని, మహారాష్ట్ర వాళ్ళు నాందేడ్ నుంచి రావడము, రాజస్థాన్ వాళ్ళు రావడము, బీహార్ వాళ్ళు రావడము, రకరకాల స్టేట్ నుంచి వచ్చేసి వాళ్ళకు కూడా లేబర్ కార్డులు లేవు. మేము ఈ సందర్భంగా అధికారులతో వినియోగించుకున్నప్పుడు వాళ్ళల్లో ఉన్నటువంటి ఆధార్ కార్డు ఆధారంగా కొంతమంది యూపీ అక్కడ ఆధార్ కార్డులు ఉన్నాయి, వాళ్ళకు బీహార్ వాళ్ళకి మరి ఎంబీఓ ప్రకారంగా దాన్ని కూడా వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్స్ అధికారులు కూడా వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలు రాసుకోవడం జరిగింది. త్వరలో అవన్నీ కూడా వెరిఫై చేసి వాళ్ళకి ఏ విధమైన పథకాలు రావాల్సో అవి పథకాలు కూడా అందించడానికి కార్మిక శాఖ మాకు అధికారులు కూడా వాళ్ళకి వినియోగించడం జరిగింది. ఈరోజు కొన్ని రాష్ట్రాల వాళ్ళు యూనియన్తో కలిసి పనిచేస్తామని చెప్పడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎవరైతే రానటువంటి వాళ్ళు ఉన్నారో వారు కూడా ఈ యొక్క అధికారుల విన్నపము, యూనియన్ వాళ్ళ విన్నపాన్ని వాళ్ళు అనుసరించి ఖచ్చితంగా వాళ్ళు కూడా వచ్చి, ఎందుకంటే కరోనా టైంలో లేబర్లు ఎంత ఇబ్బంది పడ్డారో మనకు తెలుసు. ఇప్పుడు కూడా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేసే వాళ్ళకి వాళ్ళు ఎంఓ లేదు, వాళ్ళు తీసుకొచ్చిన లే ఎక్కడి నుంచి యూపీ నుంచి తెస్తున్నారో వాళ్ళకి సంబంధించిన అధికారులకు ఎక్కడో అధికారులకు వాళ్ళ యొక్క వివరాలు లేవు, లేబర్ వివరాలు లేవు. లేబర్ ఒకవేళ చనిపోయినా ఎవరైనా యాక్సిడెంటల్ జరిగినా ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత పది లక్షల రూపాయల స్కీమ్ ఏదో పెట్టిండ్రో మరి అందరికీ అందాలనుకున్నప్పుడు అందరు కూడా ఖచ్చితంగా లేబర్ కార్డు తీసుకోవాలి. కార్డు తీసుకున్నప్పుడే వాళ్ళకి బెనిఫిట్ రాబడుతుందని చెప్పేసి ఏల్వో గారు కూడా వివరించారు. ఏది ఏమైనా మాకు సానుకూలంగా రెండు రోజుల సమావేశం జరిగింది. AITUC పోరాట ఫలితంగా వచ్చినటువంటి ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ అందరికి కూడా వర్తింపజేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.